కూరగాయలమ్మా కూరగాయలు. ఓ బిత్తిరానా, కూరగాయలు అమ్మపోతే ఇంకేం అమ్ముతావే? కూరగాయలు అమ్మే, కూరగాయలు అమ్మే, కూరగాయలుల్లో కూరగాయలుల్లో అనాలే. పాప అబ్బా నీ అవ్వ బర్రె మంచిగా ఉంది, అమ్ముతే వయసునే కొన, అమ్ముతే వయసునే కొన.
ఒకసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా.
నీ అవ్వ
ఓ బిత్రోడా, అది లచ్చన్నోళ్ళది ఈనాడు.
లచ్చనలో అయితే రాత్రి అమ్ముకుంటా.
కూరగాయలమ్మా కూరగాయలు, బీరకాయలు, టమాటాలు, కూరగాయలు కూరగాయలు.
పా
ఓ కూరగాయలు అమ్మాయి రా.
ఇది కూడా వెళ్తుండే పాయే దా.
ఏమేమి ఉన్నాయి కూరగాయలు?
నీకేమేమి కావాలో చెప్పు.
నాకా నీ పెదాలు లాంటి టమాటాలు, చేతులు లాంటి బీరకాయలు, కాళ్ళ లాంటి కాకరకాయలు, ఏళ్ళ లాంటి వంకాయలు, ఏళ్ళ లాంటి వంకాయలు ఉన్నాయా?
అబ్బా తమ్మి పొద్దుగాలనే పులిబాయిలు వచ్చినట్టున్నావుగా. నీ అక్క మంచిగా గ్యాస్ కొడుతున్నావు నా పిల్లానికి. టమాటాలు లాంటి పెదవులు నీ అవ్వ సంపుతారా రే. తక్కువ ఏం కూరగాయలు కానీ తీసుకో.
ఏ ఊకో బావా, నేను అక్కనెందుకంట నిన్నంట కానీ నిన్నంట కానీ అక్కెందుకు అమ్ముతుంది? బండ బండు ఉన్నావు నువ్వు అమ్మచ్చు కదా, బండ బండు ఉన్నావు నువ్వు అమ్మచ్చు కదా.
హాగో ఈయన మొలదారం దెంపో, హాగో ఈయన మొలదారం దెంపో. నీ అవ్వ తాగినంత దిగింది, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? నీ అక్క నల్తనే నేనే. అవలే ఏం కూరగాయలు ఉంటావో చెప్పు. నీ అక్క ఏం మాట్లాడుతున్నావురా? బిసానా ఆయనకేం కావాలి జోకు.
నీకేమేమి కావాలి తమ్మి?
నాకా ఇస్తావు మీ బావను, ఇస్తావు మీ బావను.
నేనే మధ్యలో జోకర్ గండి, నా బతుకు చెడా.
అబ్బా ఎందుకు బావ అట్లా చూస్తున్నావు? ఆహా బీరకాయ చాలా బాగుంది, బీరకాయ చాలా బాగుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
తినరా ఆ బీరకాయనే తిను, లేకుండా నాన్న తిను. అవలే కూరగాయలు కొంటావు కొనవురా? ఏమో అప్పని సాగుపడుతున్నావు. ఆ బిత్తిరానప్ప ఆ బీరకాయనే ఉంచుకొని ఏ పన్నాడు నీ అవ పొదల పొదల అవలే కడతలు.
ఏ బా బా దా బీరగా, బా దా బీరగా.
ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎప్పుడైనా తప్పదన్నా.
ఓ ఈడేం మనిషి నడువు నీ అవ ఇజ్జత్ పోతుంది.
కూరని పెడతా దా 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 బా.
నీ అవ్వ ఏమున్నదో ఏమో మనిషి, కొంటదో కొనదో గిట్ల చేస్తా అనుకోరా నేను.
ఏ బావా, ఏ బావా.
ఏయ్ చలో నీ అవ్వ. ఏయ్ చలో నీ అవ్వ.
అంత బంపర్ ఆఫర్ నాకెందుకులే సార్, తట్టుకోలేను.
అబ్బా.
అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్, అముకు డుముకు అమాల్ డుమాల్.